హాయ్ అందరికీ. ఈరోజు Flipkartలో వాచ్ బుక్ చేసినాము, అంటే గోడ గడియారం బుక్ చేసినాము. అన్బాక్సింగ్ చేద్దాము, ఎలా ఉంది, కాస్ట్ ఎంత పడింది. నిన్న ఇంకొకటి బుక్ చేసినాము, అది మిస్ మ్యాచ్ అయింది. మేము బుక్ చేసింది ఒకటైతే వేరేది వచ్చింది, అందుకే మళ్ళీ రిటర్న్ పెట్టేసి ఇంకొకటి తీసుకున్నాము. అది ఎలా ఉందో చూద్దాము, కాస్ట్ ఎంత పడింది ఏమనేది చూద్దాము, కంపెనీ ఏందనేది కూడా చూద్దాము. ఓపెన్ చేస్తున్నాను. తెల్ల వాచి, తెల్లగా ఉంది, చిన్నది, సైజు కూడా బాగానే ఉంది, ముచ్చటగా చిన్నదైతే. కాస్ట్ వచ్చేసి 270 రూపాయలు పడింది మాకు. చూద్దాము. కంపెనీ వచ్చేసి అజంతా, అజంతా క్వార్ట్జ్. బాగానే ఉంటుంది అజంతా కంపెనీ, మంచి కంపెనీయే. దీని రేట్ వచ్చేసి 299 అని ఉండాది, కానీ మాకు 270 పడింది. బాగానే ఉంది ముచ్చటగా. దీనికి సెల్ కూడా ఇచ్చినారు వాళ్ళు.